నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవలసినటువంటి అంశం ఏంటంటే, గత వీడియోలో ఈ యొక్క చాతుర్మాస్య వ్రతదీక్ష వివరాల్ని తెలుసుకున్నాం. మరుచుటి వీడియోలో మీకు ఉన్నటువంటి విషయాలు తెలియచేస్తాను అని మీకు నిన్న చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇందులో ఉన్నటువంటి నిత్య వ్రతములు ఏంటి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు పైన చెప్పబడినటువంటి విడిచుట అంటే ఒక్కొక్క నెలలో ఏంటి ఏంటి విడిచిపెట్టాలి అనే విషయాన్ని మనం నిన్న చర్చించుకున్నాం. అది ఒక వ్రతంగా ఆచరిస్తూనే హవిష్య వ్రతం వంటి ఇతర వ్రతాలు కూడా చేపట్టదలిస్తే మనం చెప్పుకుంటున్నటువంటి సంకల్పంలోనే హవిష్యానం భక్షయిష్యే అని చెప్పుకోవాలి. సంకల్పం అంటే మీకు తెలిసినటువంటి విషయమే. మనం ఏ యొక్క పూజా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, అంటే అది శుభ కార్యక్రమే కావచ్చు, లేదంటే అపర కార్యక్రమైనా కావచ్చు, ఏది చేస్తున్నప్పటికీ కూడా తప్పకుండా మనం సంకల్పం అనేది చెప్పుకుంటాం ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా. అలాగే ఈ యొక్క హవిష్య వ్రతం వంటి ఇతర వ్రతాలు కూడా మనం చేయాలి అని అనుకుంటున్నప్పుడు ఈ యొక్క సంకల్పంలో హవిష్యాన్నం భక్షయిష్యే అని చెప్పుకోవాలి. ఇంకా గుడ, గుడ అంటే బెల్లం, వర్జనం అంటే విడిచిపెట్టాలి మొదలైనటువంటి ఇతర వ్రతాలు కూడా ఉంటాయన్నమాట. అవి కూడా చేయదలిచినప్పుడు వర్జయిష్యే గుడం దేవా మధురస్వర సిద్ధయే, వర్జయిష్యే తలే అంటే ఇక్కడ తైలం అంటే నూనె, వర్జయిష్యే తైలమహం సుందరాగత్వ సిద్ధయే, యోగాభ్యాసే భవిష్యామి ప్రాప్తుం బ్రహ్మపదం పరం, మౌనవ్రతే భవిష్యామి స్వాజ్ఞాపాలన సిద్ధయే, ఏకాంతరూపవాసం చ ప్రాప్తుం బ్రహ్మపదం పరం అని ఆయా వ్రతాలకు మనం సంకల్పంలో చెప్పుకుని కేవలం నిషిద్ధ వస్తు వర్జయే అంటే మనం ఏదైతే వస్తువులు విసర్జించాలనుకుంటున్నామో వృత్తాంకాది నిషిద్ధాని హరే సర్వాణి వర్జయే అని సంకల్ప మంత్రాన్ని మనం సంకల్పంలో చెప్పుకోవాలన్నమాట. అంటే ఏవేవి నిషిద్ధంగా పరిగణించాలి, ఈ యొక్క చాతుర్మాస్య వ్రతంలో నిషిద్ధాలు ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. ప్రాణ్యాంగ చూర్ణం, జంబీర, చర్మప్రాతస్థ ఉదకం, బీజపూరం, యజ్ఞచేషభిన్నం, విష్ణులేఖ, శివునికి నివేదించని అన్నం, దగ్ధాన్నం, మొసరిపప్పు, మాంసం. ఇంకా ఇవి నిషిద్ధాలే ఒక విధంగా. ఇక నిష్పావధాన్యం, అనుములు, బొబ్బర్లు, వంకాయ, కళింగ ఫలం, పుచ్చకాయ, అనేక బీజాలున్న ఫలాలు, నిర్బీజ ఫలాలు, ముల్లంగి, గుమ్మడికాయ, చెరకు, క్రొత్త రేగుపళ్ళు, కొత్త ఉసిరిపప్పు, చింతపండు, మంచం పైన పడక, భార్య సంగమం, ఇతరుల ఇంట అన్నం, తేనె, పొట్లకాయ, మినుము, ఉలవలు, ఇక తెల్ల ఆవాలు, ఇవి కూడా మనం విసర్జించాలన్నమాట. ఇక గోవు, మేక, గేదె తప్ప మిగిలినటువంటి జంతువుల పాలు పనికిరావన్నమాట. ఇక చలిది అన్నము అంటే అదే చెద్దన్నం, మన చలిదన్నం, రాగి పాత్రలో ఉంచినటువంటి ఆవు పాలు, చవిటి పప్పు నిషేధం, నీటి చలములో నీరు, కేవలం తన పొట్టకు మాత్రమే ఉద్దేశించిన వండినటువంటి అన్నం మంచి కావు. ఇక చాతుర్మాస్యాల్లో హవిష్యములు భక్షించటం మంచిది. అది మనం చతుర్వపీహి మాషేషు హ విశ్వాసిన పాపభాగ్ అని శృతి. ఈ హవిష్యాలేంటి అంటే వ్రీహిధాన్యం, యవలు, పెసలు, కందులు, తిలలు, గోధుమలు, కందమూలములు, కంద, పెండలం, సముద్ర లవణం, గోక్షీరం మొదలైనటువంటివి. ఇంకా పనస, మామిడి, కొబ్బరి మొదలైనటువంటి ఫలజాతులు, కరక పిప్పిలి, జీరకం, సొంటి, అరటి, గుడభిన్నమైనటువంటి ఇక్షురస భేదాలు, తైలపక్వములు, ఆవు మజ్జిగ, ఆవు నెయ్యి, గేదె పాలు క్వాచితిగా గ్రహించవచ్చు.
ఇక ఈ యొక్క ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టవలసినటువంటి ఈ యొక్క చాతుర్మాస్య ఆయా నెలలు ఒక్కొక్క నెలలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏ నెలలో ఎటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు విడిచిపెట్టాలి అనే విషయాన్ని మీకు క్లియర్గా చెప్పటం అనేది జరిగిందనమాట. ఇక కామ్యవ్రతాలని మనం ఒకసారి చూసినట్లుగైతే, ఇక ఏదైనా ఫలితాన్ని ఆశించి కొన్ని వస్తువులను భక్షించటము, కొన్ని వస్తువులు భక్షణ మానేయటము ఒక వ్రతంగా లేక నియమంగా పెట్టుకోవటం పూర్వం నుంచి మనకి ఆచరణలో ఉన్నటువంటిదే. ఇక గ్రామాల్లో ఇప్పటికీ కూడా మనం చూస్తుంటాం, ఈ యొక్క కామ్యవ్రతాలుగా ఇట్లాంటివి అనుష్ఠిస్తుంటారు. అటువంటి కొన్ని చూద్దాం. ఒకటి, బెల్లాన్ని విడిచిపెట్టినట్లయితే మధుర స్వర సిద్ధి అన్నారు. ఇక రెండవది, నూనెను ఏ విధంగానైనా తీసుకోవడాన్ని మానటం వల్ల దేహ సౌందర్యం. మూడవది, యోగ అంటే మనం యోగాభ్యాసం చేస్తాం కదా, ఈ యొక్క యోగాభ్యాసం చేత బ్రహ్మపదం. తాంబూలం నమలటం వర్జిస్తే భోగసిద్ధి. ఘృతం అంటే నేయి వర్జిస్తే నునుపైన దేహం. శేకములు త్యజిస్తే పక్వాన్న సిద్ధి. ఇక పాదభ్యంగము విడిస్తే సుగంధ దేహ సిద్ధి. పెరుగు, పాలు, మజ్జిగ వీటిని కానీ విడిస్తే విష్ణులోక సాయుష్యం. ఇక స్థాళియందు వండినటువంటి అన్నం తినడాన్ని వదిలేస్తే వంశాభివృద్ధి. ఇక భూమి మీద దర్భశైపై శయనిస్తే ఆ విష్ణు భక్తునిది ఉత్తమం. భూమిపైనే భుజిస్తే నృపత్వం. మద్యమాంసాదులు విడిస్తే మౌని. ఒకరోజు చొప్పున ఉపవాసం చేస్తే ధారణ పారణ వ్రతం వల్ల బ్రహ్మలోక సిద్ధి. గోళ్ళు వెంట్రుకలు కత్తిరించకుండా ఉంటే గంగ స్నాన ఫలితం. విష్ణువందనం చేత గోదాన ఫలం. విష్ణుపాద స్పర్శ చేత కృతార్థత్వం. ఇక దేవగృహం దేవాలయంలో ఊడ్చుట మొదలైన వాటి వల్ల నృపత్వం. 100 ప్రదక్షిణ చేస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుందన్నమాట. ఇక ఏకభుక్తం వలన అగ్నిహోత్ర కర్మాచరణలో సమానమైనటువంటి ఫలం. అయాచితంగా దొరికింది భుజించటం ద్వారా వాపీకు తటాకాదులు ప్రతిష్ఠించినటువంటి ఫలితం. పగటిపూట ఆరోజామున భుజిస్తే చిరకాల స్వర్గం. ఇక శిలాభోజనం చేత ప్రయాగ స్నాన ఫలం. ఈ ప్రకారం చాతుర్మాస్యం ఉండేవారు ఆయా 4 నెలలు ఈ యొక్క వ్రతాదులను సంకల్పం ద్వారా ఏకాదశి నాడు కానీ ద్వాదశి నాడు కానీ వెల్లడించుకోవాలి. శ్రావణమాస వ్రత విశేష సంకల్పానికి ఇది మనం ఒక ప్రామాణికం అన్నమాట. ఆ శ్లోకం చూస్తే అహం శాకం వర్జయిష్యే శ్రవణే మాసి మాధవ. ఇక్కడ శాకం అంటే లోక ప్రసిద్ధమైనటువంటి దుంపలు, ఆకులు, చిగురులు, కాయలు, పండ్లు, కాడలు మొదలైనటువంటివి. అంతేకాని అన్న పదార్థాలన్నీ అని కాదు. సొంటి, పసుపు, జీలకర్ర మొదలైనటువంటివి అప్పుడే కాస్తున్నటువంటి కూరలు, ఆయా కూరల ఒరుగులు కూడా వర్జింపతగినవి. ఈ చాతుర్మాస్య వ్రతాలు ఎలా పరిసమాప్తి చేయాలనేది, అప్పుడే దానాలు చేయాలనేది కార్తీక మాస నిర్ణయ ఉద్దేశ్యం అను శీర్షికలో మున్ముందు చెప్పబడుతుంది. ఇక శయనేకాదశి, అదే బోధనాకాదశి మొదలైనటువంటి పర్వాల్లో తప్తముద్రధారణ శ్రీ వైష్ణవుడికిది రామార్చన చంద్రికలో చెప్పబడింది. ఈ యొక్క తప్తముద్ర అంటే కాల్చిన చక్రాంతికాల ముద్ర గురించి ప్రశంసలు, విమర్శలు చాలా కనిపిస్తున్నాయి. కనుక కులాచారాన్ని బట్టి చేసుకోవచ్చు. అంటే తండ్రి తాతల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క ఆచారం వస్తున్నట్లయితే అలా చేసుకోవచ్చు, లేని వారికి ఇది పట్టింపు కాదు. అలాగే తరువాత భాగంలో ఈ యొక్క వామన పూజ కోసం చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా మీకు ఈ చాతుర్మాస్య వ్రతం దీక్షలో చేస్తున్నప్పుడు కానీ, చేయాలని అనుకుంటున్న వారు కానీ ఎవరైనా మీ యొక్క సందేహాలుంటే మీరు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. చక్కగా మీ యొక్క సందేహాల్ని చక్కనటువంటి సమాధానంతో మీ యొక్క సందేహాన్ని తీర్చడం అనేది చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. తప్పకుండా మీ యొక్క అభిప్రాయాల్ని తెలియచేయండి మిత్రులకి మనవి. ఎప్పుడు అన్ని విషయాలతో, చక్కనటువంటి విషయాలతో ఎప్పుడు మీ ముందుంటుంది మీ యొక్క ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.